Nandita Swetha తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో సినిమాలు చేసి మెప్పించింది ఈ అందాల భామ. Ekadiki Pothavu Chinnavada సినిమాతో Tollywood కు పరిచయమయ్యింది ఈ బ్యూటీ. తొలి సినిమాతోనే నటిగా మంచి మార్కులు తెచ్చుకుంది ఈ ముద్దుగుమ్మ. రెండువేల పదహారులో వచ్చిన 'ఎక్కడికి పోతావు చిన్నవాడా' సినిమా మంచి విజయాన్ని అందుకుంది. నిఖిల్ హీరోగా నటించిన ఈ సినిమాలో నందిత సెకండ్ హీరోయిన్గా నటించింది. Nandita Swetha తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో సినిమాలు చేసి మెప్పించింది ఈ అందాల భామ. 'ఎక్కడికి పోతావు చిన్నవాడా' సినిమాతో Tollywood కు పరిచయమయ్యింది ఈ బ్యూటీ. తొలి సినిమాతోనే నటిగా మంచి మార్కులు తెచ్చుకుంది ఈ ముద్దుగుమ్మ. రెండువేల పదహారులో వచ్చిన 'ఎక్కడికి పోతావు చిన్నవాడా' సినిమా మంచి విజయాన్ని అందుకుంది. నిఖిల్ హీరోగా నటించిన ఈ సినిమాలో నందిత సెకండ్ హీరోయిన్గా నటించింది. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకోవడంతో దాంతో నందిత శ్వేత పేరు మారుమ్రోగింది. ఆ తర్వాత ఈ అమ్మడికి వరుస ఆఫర్స్ క్యూ కట్టాయి. Tollywood లో బ్యాక్ బ్యాక్ సినిమాలు చేసింది. అలాగే నటనతో పాటు గ్లామర్ పరంగానూ ప్రేక్షకులను అలరించింది ఈ వయ్యారి భామ. పలు సినిమాల్లో హీరోయిన్గా, మరికొన్ని సినిమాల్లో సెకండ్ హీరోయిన్గానూ నటించింది నందిత. Payal Rajput హీరోగా నటించిన మంగళవారం సినిమాలో పోలీస్ ఆఫీసర్గా కనిపించి ఆకట్టుకుంది ఈ వయ్యారి భామ. ఇప్పుడు ఈ చిన్నదానికి అనుకుంతగా ఆఫర్స్ రావడం లేదు. దాంతో సోషల్ మీడియాతోనే బిజీ బిజీగా గడిపేస్తుంది ఈ వయ్యారి భామ. ఇక సోషల్ మీడియాలో రెగ్యులర్గా ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది Nandita Swetha. తాజాగా ఈ బ్యూటీ షేర్ చేసిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఈ ఫోటోలపై నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఇంత అందంగా ఉన్న హీరోయిన్కు ఆఫర్స్ ఎందుకు రావడం లేదు అంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్.